Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక ఆరు అయితే చాలా ప్రేమగా తను చెప్పాలనుకున్నవన్నీ బాగీకి ఇంకా తన పిల్లలకి చెప్తూ ఉంటుంది. ఇక మరో పక్కన మనోహరి అయితే రణ్వీర్కి ఫోన్ చేస్తుంది. నువ్వు వ్యాన్లో రెడీగా ఉండు, నేను కరెక్ట్గా అంజుని రోడ్డు మీదకే పంపిస్తాను అని అయితే తనకి ఒక ప్లాన్ అయితే చెప్తుంది. ఇక రణ్వీర్ అయితే ఒక వ్యాన్ లాంటిది వేసుకుని కార్లో అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు అమర్ వాళ్ళ ఇంటి బయట. ఇక అప్పుడే మనోహరి పిల్లలందరినీ తీసుకుని మనం ఆడుకుందామని చెప్పి బాల్తో అయితే బయటికి వస్తుంది. ఇక పిల్లలందరూ బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మనోహరి ఒక బాల్ని గట్టిగా అయితే తన్నుతుంది. ఇక అలా తన్నడంతో ఆ బాల్ వెళ్ళి రోడ్డు మీద పడుతుంది. అంజు నువ్వు వెళ్ళి తీసుకురామ్మా అని అయితే అంజుకి చెప్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ బయటకు వచ్చాడని తెలిసి అమర్ ఇంకా రాథోడైతే టెన్షన్ పడుతూ ఇంటికి అయితే వస్తూ ఉంటారు. ఇక అంజు ఏమో బాల్ని వెతుక్కుంటూ బయటకు వెళ్తుంది. ఇక అప్పుడే మనోహరి అంజు బయటకు వచ్చింది చూడు అని అయితే చెప్తుంది. ఇక రణ్వీర్ అయితే ఒక మంకీ క్యాప్ లాంటిది పెట్టుకుని ఇక వ్యాన్ వేసుకుని వస్తూ ఉంటాడు. ఇక అంజు ఏమో బాల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి అయితే వచ్చి అడుగుతుంది పిల్లల్ని అంజు ఏది అని. అంజు బాల్ తేవడానికి వెళ్ళింది అని చెప్తుంది. ఇక వెంటనే టెన్షన్ పడుతూ బాగి అయితే అంజు వెనకాలే వెళ్తుంది. మరి రణ్వీర్ అంజుని కిడ్నాప్ చేస్తాడా లేదా బాగి సేవ్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you for watching.